ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబా గారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభవార్తనే నీ ముందుకు తీసుకువచ్చానమ్మా. కానీ నీవే అశ్రద్ధతో ఈ అదృష్టాన్ని చేజార విడిచిపోతున్నావు. కాబట్టి ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబాగారు మనకు ఏమని తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి శుభవార్తనే నీ ముందుకు తీసుకువచ్చాను ఈ బాబా. కాబట్టి ఈ వచ్చినటువంటి అదృష్టాన్ని జార విడుచుకోకుండా చక్కగా ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎవరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు అనిపిస్తుంది కదూ. అలాగే ఈ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, సమస్యలు, వీటన్నిటికీ కూడా నీవు ఏం చేయాలో అర్థం కాక పాలుపోక ఎంతగా విచారిస్తూ ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నావో నాకు తెలుసు. వీటన్నిటి వల్ల నువ్వు ఎంతగా విసిగిపోయావో, నీ మనసు ఎంతగా బాధపడుతూ ఉందో కూడా నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి ఈరోజు నీకోసమై అనుకోనటువంటి ఒక మంచి శుభవార్తతో ఈ సాయి నీ ఇంటి తలుపు తట్టబోతున్నాడు. చూడు, ఏదైనా కానీ ఒక సమస్య లేదా ఒక కష్టం నీ ముందు వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా నిలబడాలని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలాగే నువ్వు నిలబడ్డావు అనుకో. కాకపోతే కొన్ని సందర్భాలు నిన్ను చాలా ఇబ్బందులకు గురి చేశాయి. అలాగే నిన్ను చాలా వరకు బాధ పెట్టాలని చూశాయి. కానీ నువ్వు మాత్రం వాటన్నింటినీ తట్టుకున్నావు, నిలబడ్డావు. కానీ ఎన్ని కష్టాలకైనా నువ్వు మాత్రం నిలబడతావు. ఎన్ని కష్టాలనైనా నువ్వు మాత్రం ధైర్యం చేసుకొని ఎదుర్కొంటావు. రక్తం చుక్క చిందకుండా నిన్ను మానసికంగా హింసించి ఎంతో ప్రమాదకరంగా ఎంతోమంది నిన్ను బాధపెట్టి కొన్ని మాటలతో నిన్ను చిత్రవదకు గురి చేసినే వారిని సైతం కనీసం నువ్వు వారిని ఎవరిపై కూడా ద్వేషం పెంచుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటూ వచ్చావు. కానీ ఏ మాత్రం నిన్ను ఎవరు కూడా లెక్క పెట్టడం లేదని, కనీసం నీకు గౌరవం కూడా ఇవ్వటం లేదని చాలా బాధపడుతున్నావు కదూ. రాయి తగిలి పగిలిపోతే లేవడానికి చాలా చేతులు రావచ్చు ఏమో, కానీ అప్పుల్లో కూరుకుపోయి ధనం కోసం ఎదురు చూసి వారిని ఆదుకోవటానికి ఎవరు రారమ్మా, ముందుకు ఎవరు రారమ్మా. కాబట్టి నీకు నువ్వే బాధపడాలి. అందుకే జాగ్రత్తగా తెలుసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. నేను అర్థం చేసుకోగలను నీ పరిస్థితుల వలన నువ్వు ఎన్నో రకాల అప్పులకు అలాగే ఆర్థిక సమస్యలకు లోనయ్యావని నాకు బాగా తెలుసు. కానీ నీకు ప్రతిసారి కూడా నా సహాయం అయితే అందుతూనే ఉంది. ఎప్పటికైనా కానీ నీ జీవితంలో మంచి మార్పు వస్తుందిలే అనుకుంటూ ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, చాలా సమస్యలు అలాగే ఎన్నో కష్టాలను భరించావు. బాధపడవద్దు, ఎందుకంటే నీలో ఉన్నటువంటి సహనం కోల్పోవటం వలన ఒక్కసారిగా నువ్వు నిన్ను నువ్వు అర్థం చేసుకోలేనటువంటి స్థితికి వెళ్ళిపోయావు, ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు. ఇలా బాధపడటం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీ జీవితంలో ఒక మంచి అదృష్టాన్ని ప్రవేశపెట్టబోతున్నాను. నీ దృష్టిలో ఏదైతే అంటే నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందాలని కలలు కన్నావో వాటన్నింటినీ కూడా నీ ముందు ఈరోజు ఈ బాబా ఒక మంచి అదృష్ట రూపంలో నిలబెట్టబోతున్నాడు. 100లో 99 సార్లు నువ్వు ఓడిపోయినా కానీ ఇంకా ఇంకా ఏదో అంటే ఏదో విజయం దాగే ఉంది అని గుర్తుంచుకో. నువ్వు ముందుకు వెళ్ళాలి తప్ప వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితిలో వేయవద్దు. ఓడించటానికి అసలు ఆ ఓటమి ఎవరు చెప్పు? నాకు నేనే నిరమించుకోవాలి తప్ప నన్ను నేను ప్రయత్నం కూడా ఓడించటానికి ముందుకు రాకూడదు అని ఏ మనసు నువ్వు నచ్చ చెప్పుకుంటావో అలాగే నిశ్చలమైనటువంటి బుద్ధితో క్రమబద్ధంగా ఉన్న చేసేటువంటి పనినైనా ఇంకా ఇంకా దృష్టి సాధించు. ఎంతైతే నువ్వు శ్రమించాలి, ఎంతైతే నువ్వు శ్రమించగలుగుతావో అంతే విధమైనటువంటి శ్రమను నీ పనిపై ఉంచు. అలాగే నీకున్నటువంటి ఆర్థిక సమస్యలపై, అప్పుల బాధలపై ఆ ఆలోచనలన్నీ కూడా తీసివేయి. ప్రస్తుతం ఏదైనా కానీ నీ మంచికి జరుగుతుంది, జరగబోతుంది, నీ మంచి కోసమే అని నీ మనసు నిండా కూడా మంచి ఆలోచనలు నింపుకో. నువ్వు భయపడి వెనకడుగు వేస్తూ ఉన్నటువంటి మార్గంలోనే నీకు కావలసిన దాన్ని జీవితం ఇంకా ఇంకా దాచిపెట్టాలని చూస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళి సాధించుకుంటావన్నా, లేదంటే భయపడుతూ వెనకడుగు చేసి నీ జీవితాన్ని కోల్పోతావా? అదంతా కూడా నీ చేతుల్లోనే ఉంది. బాధ్యతలన్నీ కూడా పల్లకి వంటివే. చూస్తూ ఉన్నప్పుడు మన వంతు ఎప్పుడు వస్తుందా అని మనం కూడా ఎదురు చూస్తుంటాము. ఇక వాటినే కనుక మనం మోస్తుంటే ఇంకా ఎంతకాలం అనుకుంటూ బాధపడుతూ ఉంటాము. అందుకే అంటూ ఉంటారు, మోసే ముందు ఉన్నటువంటి సరదా దించే వరకు ఉండదని. కాబట్టి ఏదైనా కానీ నీ బాధ్యత అని అనుకుంటే అది నీకు పల్లకిలా ఉంటుంది. కానీ భారంగా ఉంటే మాత్రం ఎప్పుడెప్పుడు ఈ జీవితం నుండి కిందకు దిగిపోతామా, ఎప్పుడెప్పుడు ఈ జీవితం నుండి బయటకు వెళ్ళిపోయి ఇక ఈ జీవితాన్ని పూర్తిగా విడిచిపెడతామా అనేటువంటి ఆలోచనలు నీ మనసులోకి వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కూడా నీకు సరికొత్తదే భగవంతుడు ప్రసాదించిందే. నీలో సర్దుకుపోయేటువంటి లక్షణాలు చాలా ఉన్నాయి. ప్రతి క్షణం అలా సర్దుకుపోయేటటువంటి గుణం ఉంటే పండగ కదా. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉండాలి అనుకునేటువంటి నీ స్వభావమే నిన్ను జాగ్రత్తగా ఇప్పటి వరకు కాపాడుతూ వచ్చింది. ఎవరు ఎన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నీపై చూపించినా, ఎవరు ఎంతగా నీకు విలువను గౌరవాన్ని ఇవ్వకపోయినా నువ్వు మాత్రం అవేమీ పట్టించుకోలేదు.
నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళిపోయావు. సమస్య ఎదురైనప్పుడు నువ్వు ఏ విధంగా స్పందించావు అనే దానిపైనే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అనే దానికి నిదర్శనంగా నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను కూడా నువ్వు సులువుగా స్వీకరించి ప్రతి ఒక్క దానిని కూడా స్వీకరించి తర్వాత దానిలో నుండి బయటపడాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అలా నీ ద్వారా ప్రయత్నం చేయించింది ఎవరు అనుకున్నావు? ఈ బాబానే కదా. నువ్వు ఏ భగవంతుని అయితే మనసారా నమ్ముతావో ఆ భగవంతుడే నిన్ను చేయి పట్టుకొని మరీ నువ్వు కష్టంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా నిన్ను ఆ సమస్య నుండి బయటపడవేయడానికి నీకు ఏదో ఒక విధంగా అన్ని రకాలుగా అనుకూలంగా నీకైతే సహాయ సహకారాలు అందిస్తాడు. పరిగెడుతూ ఉన్నటువంటి ఈ కాలం ప్రతి క్షణం కూడా మార్పులు చెందుతూనే ఉంటుంది. ఆ కాలంతో పాటు నువ్వు కూడా మార్పు చెందుతూనే ఉండాలి. నీ జీవితం ఎందుకు మారదో అది కూడా చూడు. ఆ కాలంతో పాటు నువ్వు పరిగెత్తకుండా అలా ఆగిపోయి నీ జీవితంలో ఉన్న కష్టాలను సమస్యలను తలుచుకుంటూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం పాపం చేశాను, నా ఒక్కడికే ఇలా జరుగుతుందా, నా ఒక్కదానికే ఇలా జరుగుతుందా, లేదంటే ప్రతి ఒక్కరూ కూడా నా చుట్టూ ఉన్నవారు సంతోషంగానే ఉన్నారు కదా, మరి నాకు మాత్రమే ఎందుకు ఇలా కష్టం తర్వాత కష్టం, సమస్య తర్వాత సమస్య నన్ను బాధ పెడుతూ ఉన్నాయి, అసలు ఈ జీవితంలో ఇక నాకు ఎప్పటికీ కూడా సంతోషం అనేదే రాదా అనుకుంటూ ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి వ్యతిరేక ఆలోచనలు అయితే నీ మనసులోకి రానివ్వద్దు బిడ్డ. నిన్న నీది కానట్లు దేనికి, రేపు నీది కాదని నిరుత్సాహం పడటం దేనికి? జరిగింది ఏదో జరిగిపోయింది. ఉన్నటువంటి రాబోతున్నటువంటి రోజులోనైనా జాగ్రత్త వహించి ఆ రోజులను కాపాడుకో. అది నీ రేపటికి శ్రీరామ రక్షగా మారుతుంది. కాబట్టి నీ జీవితంలో నీకు ఉన్నటువంటి ప్రస్తుతం అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలంటే నీ పైన నువ్వు పూర్తిగా శ్రద్ధ వహించాలి. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ వాటన్నింటినీ కూడా ఇష్టంతో స్వీకరించాలి. ఏ కష్టమైనా ఏ సమస్య అయినా ఒక గుణపాఠాన్ని తెలియజేస్తే వెళ్ళిపోతుంది. కాబట్టి నీ జీవితంలో ఎవరు నీవారు, ఎవరు నీవారు కాదు, ఎవరు పరాయి వారు, ఈ విషయంలో కూడా నీకు ఇప్పటికీ అవగతమై ఉంటాయి. కడుపులోకి వెళ్ళినటువంటి విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళినటువంటి విషయం ఎన్నో బంధాలను, ఎన్నో జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే ఎప్పుడు కూడా ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకుండా, చెప్పుడు మాటలు వినకుండా, తప్పో ఒప్పో నీ మనసు నీకు ఏం చెబుతుందో ఆ పని నువ్వు చేసుకుంటూ అదంతా కూడా భగవంతుడు నిర్దేశించినటువంటి ఒక మంచి నిర్దిష్ట కాలం అని చెప్పి తెలుసుకో. నీ పనిలో నువ్వు ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయా, నేను ఎంతవరకు నా పనిని నేను శ్రద్ధగా చేస్తున్నానా అనుకుంటూ నీ పనిని నువ్వు చూసుకుంటూ వెళ్ళు. లోకం తిరిగి ఎప్పుడు కూడా ఒకటే పైకి వచ్చే వారిని ఎదగనివ్వదు. అలాగే ఒకవేళ పడిపోయినా కానీ చెయ్యి అందించాలి అని అనుకున్నా కూడా ఎక్కడ వారు బాగుపడిపోతారేమో అని కనీసం చెయ్యి కూడా అందివ్వరు. నేటి సమాజం తీరు అలాగే ఉంది. కాబట్టి ఎవరు సహాయం సహకారాలు పొందకుండా అంతా కూడా భగవంతుని యొక్క సహకారం లభిస్తుంది అనుకుని నీకు నువ్వే నచ్చ చెప్పుకొని నీ ప్రయత్నాన్ని నువ్వు సాగిస్తూ ఉండు. గొప్ప శుభవార్తతో నీ జీవితం అందంగా ఆనందంగా మారబోతుంది. అలాగే ఒక మంచి అదృష్టకాలం నిన్ను వరించబోతుంది. ఈ సంవత్సరంలో నువ్వు ఏ శుభవార్తలు అయితే వినాలని కలలు కన్నావో, ఏ సమస్యల నుండి అయితే బయటపడాలని బాబాను ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉన్నావో ఆ సమస్యల నుండి నీకు పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలతో ఈ సంవత్సరం అంతా కూడా నీవు, నీ కుటుంబం ఆనందంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నా ముందు కలకలలాడుతూ ఆనందంగా జీవిస్తారు. ఇది నేను నీకు ఇచ్చినటువంటి వాగ్దానంగా భావించు బిడ్డ. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని భావిస్తున్నాను. నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో అద్భుతమైన సందేశంతో మీ ముందు కలుస్తాను. అప్పటి వరకు సర్వే జనః సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.